భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండవ అధ్యాయము 25వ పద్యం. అవ్యక్తోయమచింత్యో యం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అవ్యక్తః అవ్యక్తమైన అంటే కనిపించని, అయం ఈ ఆత్మ, అచింత్య మనసుకు అందనిది, అయం ఈ ఆత్మ, అవికార్య మార్పుకు లోను కానిది అంటే వికారముకును లేనిది, అయం ఈ ఆత్మ, ఉచ్యతే చెప్పబడును, తస్మాత్ కాబట్టి, ఏవం ఈ విధంగా, విదిత్వా తెలుసుకొని, ఏనం ఈ ఆత్మ, నా కాదు, అనుశోచితు శోకించుటకు, అర్హసి తగును. ఆత్మ అనేది అవ్యక్తమైనది అంటే కనిపించనిది, ఊహాతీతమైనది మరియు మార్పు లేనిది. ఇది తెలుసుకొని నీవు శరీరము కోసము శోకించవలదు. భౌతిక శక్తి నుంచి తయారైన మన నేత్రములు కేవలం భౌతిక వస్తువులు మాత్రమే చూడగలవు. ఆత్మ దివ్యమైనది, భౌతిక శక్తికి అతీతమైనది కాబట్టి మన కంటికి కనిపించదు. శాస్త్రవేత్తలు దాని ఉనికిని అవగతం చేసుకోవటానికి ప్రయోగాలు జరిపారు. చనిపోతున్న వ్యక్తిని ఒక గాజు పేటికలో ఉంచి దానిని గట్టిగా మూసివేశారు. ఆత్మ నిష్క్రమణ సమయంలో గాజు పగుళ్లు సంభవిస్తాయేమో అని చూశారు. కానీ గాజు పేటిక పగలకుండానే ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయింది. అత్యంత సూక్ష్మమైనది కావటం వలన తన కదలిక కోసం ఆత్మకి భౌతిక స్థలం అవసరం లేదు. భౌతిక శక్తి కన్నా సూక్ష్మమైనందువలన అది మన మనసు యొక్క ఊహకు అందనిది. కఠోపనిషత్ ఇలా పేర్కొంటుంది: ఆత్మ ఇంద్రియముల కన్నా ఇంద్రియ పదార్థములు మించినవి. ఇంద్రియ పదార్థముల కన్నా మనసు సూక్ష్మమైనది. మనసు కన్నా బుద్ధి మించినది. బుద్ధి కన్నా సూక్ష్మమైనది ఆత్మ అని. ప్రాకృతిక మనసు భౌతిక విషయములని గ్రహించగలదు, అంతేకాని దివ్యమైన ఆత్మను దాని ఆలోచనా శక్తి ద్వారా అందుకోలేదు. అందువలన ఆత్మజ్ఞానం తెలుసుకోవటానికి బాహ్య మూలాధారములు అవసరం. అవే శాస్త్రగ్రంథములు మరియు గురువు. ఓం నమో.